జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము దేవుడి చేత అవును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నమ్మలు మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఈ దినం ప్రేయర్ రిక్వెస్ట్ ఏంటంటే, ప్రయాణంలో చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. నిన్నటి దినాన్ని మీరు చూసే ఉంటారు న్యూస్. సౌదీ నుంచి మలేషియా వెళ్ళే ఒక ఫ్లైట్ ల్యాండ్ అయ్యే సమయంలో మరి అది పేలి మొత్తం అక్కడ 19 మంది చనిపోయారండి. మరి అలాంటి ప్రమాదాలు జరగకూడదని ప్రతి ఒక్కరు ప్రయాణ విషయంలో ప్రార్థించండి. వర్షాల వల్ల అనేక ప్రాంతాలు నష్టపోతున్నారు. ప్రాణ నష్టాలు, పంట నష్టాలు విషయంలో బాగా భారం కలిగి ప్రార్థించండి. మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తానండి. నాకేమైనా మీరు ప్రేయర్ రిక్వెస్ట్లు చెప్పాలంటే నా నెంబర్కి ఇన్బాక్స్లో కనెక్ట్ అవ్వండి, వాయిస్ దగ్గర పెట్టండి, మీకోసం మేము ప్రార్థన చేస్తాం. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాన్ని సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం అపోస్తలుల కార్యాలు 9వ అధ్యాయం 5వ వచనం. ప్రభువా, నీవు ఎవరువు అని అతన్ని అడగగా, హింసిస్తున్న యేసును అని చెప్పెను. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా దేవుడు ఇక్కడ మనకు తెలియజేసిన మాటలు ఏంటంటే, మొట్టమొదటిసారి మరి పౌలు గారితో మాట్లాడిన మాట, నీవు హింసిస్తున్నావు కదా, ఆ యేసును నేనే అని చెప్పడం. ఇదే మొట్టమొదటినండి సౌల్ని దేవుడు దర్శించి పౌలుగా మార్చే సమయమండి ఇది. హల్లెలూయా. మరి మొదటగా చూసుకుంటే పౌలు గారి చరిత్ర తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు కూడా అది నోటు వాక్యం కింద అయిపోయింది కదండి, అందరికీ తెలుసు. పౌలు గారు ఒకప్పుడు విలనుగా ఉన్న వ్యక్తిని గొప్ప హీరోగా, సూపర్ హీరోగా దేవుడు నిలబెట్టాడండి. హల్లెలూయా. చాలామంది హింసించేవారు. పౌలుకి జడిసిపోయి కొండల్లో గృహాల్లో దాక్కుండేవారండి. పౌలు కోసం ప్రార్థించిన వారంటూ లేకుండా లేరండి అప్పుల్లో. అంతే కదండి, చివరి దినంలో స్టెఫను ప్రార్థించాడు రాళ్లతో కొడుతుంటే, ప్రభా వీరు తెలియక నన్ను హింసిస్తున్నారు, తెలియక కొడుతున్నారు, వీరిని క్షమించి వీరి కుటుంబాలకు రక్షణ దయచేయని ప్రార్థించితే ఆ ప్రార్థన సౌలు విన్నాడండి.
విని అక్కడి నుంచి మరి ఆ గుర్రం ఎక్కి వస్తుంటే దేవుడు దర్శించాడండి. హల్లెలూయా కదండి. ఈ క్రైస్తవులందరినీ హింసించడానికి ప్రత్యేకమైన ఏమంటారు పర్మిషన్ పొందాడండి ఆయన. ప్రత్యేకించి క్రైస్తవులు హింసించడానికి ఒక పర్మిషన్ లెటర్ పట్టుకుని తిరుగుతూ ప్రతి క్రైస్తవులు హింసించడమే, ఆడవాళ్ళని చెడగొట్టడం, మగవాళ్ళని కొట్టడం, చంపడం చాలా దారుణమైన పరిస్థితి అండి ఆ దినం. పౌలు గారిని ఎదిరించడం ఎవరి వల్ల అవ్వలేదండి, ఎవరి వల్ల కూడా అవ్వలేదు. కానీ దేవుడికి సమస్తము సాధ్యమండి. పౌలు గారిని అసలు సౌలుగా అతన్ని తల్లి గర్భంలో ఉన్నప్పుడే దేవుడు ఒక ప్రణాళిక వేసేసాడండి. ఒక ప్రణాళిక వేసి ఒక బాట వేసి ఉంచాడు ఆయన. ఆ బాటలోకి తీసుకురావడానికి సరైన సమయం దేవుడు చూసి మాట్లాడడం జరిగిందండి. హల్లెలూయా. ఎంతటి వారైనా నాకు ఎదిరించేవారు ఉండరు, నాకు తిరిగే లేదనుకుంటారు. కానీ తిరిగే లేదు వారికి అసలు వాళ్ళు ఎందుకు ఈ లోకానికి వచ్చారు, తల్లి గర్భంలో ఏ నిమిత్తికి ఏర్పడ్డారు ఏంటని ప్రతి ఒక్కరు గ్రహింపు కలిగి ఉంటే దేవుడి దినం మాట్లాడుతున్నాడండి. హల్లెలూయా. ప్రతి ఒక్కరు గ్రహింపు కలిగి ఉండాలండి. ఆ గ్రహింపు లేక మరి ఎలాంటి పనులు చేస్తారంటే కొంతమంది మూర్ఖత్వంగా నడుస్తారు. గర్వం చూస్తున్నాం కదండి, బైబిల్ తగలపెట్టడం, క్రైస్తవులు హింసించడం, రౌడిజం. ఛత్తీస్గఢ్ ప్రాంతం ప్రతిరోజు ఏదో ఒకటి మాకు ప్రేయర్ రిక్వెస్ట్లు వస్తూనే ఉంటాయండి అక్కడి నుంచి. ఆ ప్రాంతంలో చాలా దారుణం. వివాహం, క్రైస్తవుల వివాహం జరిగితే ఆప్ చేశారు. ఒక ఆమె సువార్త ప్రకటిస్తే ఆమెని చంపివేశారండి అక్కడక్కడికే. సువార్త ప్రకటించడానికి ఎవరిని వెళ్తే దూషిస్తున్నారు, దుర్భాషలు ఆడుతున్నారండి. ఎంత దారుణమండి. ఇంతే కదండి, మదనపల్లి అనే ప్రాంతంలో నాస్తికులు కూడా చాలా దారుణంగా చేస్తున్నారు. కానీ వీరికంట పెద్ద విలనే అండి చెప్పాలంటే సౌలు గారు. కానీ దేవుడు దర్శించగా దేవుడు తన ఒక ప్రణాళిక వేసాడు. ఆ ప్రణాళిక మార్గంలో ఎవరి తరం కాదనుకున్నాడు, కానీ దేవుడి వల్ల అయిందండి. హల్లెలూయా. దేవుడు దర్శించగానే సౌలు విలనగా ఉన్న వ్యక్తి, ఒక రౌడీజం, మనుషులు హింసిస్తున్న వ్యక్తి, అతడు మనుషులు రక్షించే ఒక పాత్రగా మార్చబడ్డాడండి. హల్లెలూయా కదండి. దేవుడు దిగి వచ్చి దమస్కు వెళ్ళే మార్గమును తనకు తన ప్రత్యక్షపరచుకున్నాడండి. దేవుణ్ణి కనపరుచుకున్నాడండి అక్కడ సౌలుకి. ఆ సౌలు అప్పుడు సౌలు తనం అంతా విసర్జించి పౌలుగా మారడం జరిగిందండి, అపోషులైన పౌలుగా. హల్లెలూయా. అయితే ఏంటి మరి ఇతడు మరి అపోషుల కంటే చివరిన హెచ్చించబడి మొదటి అపోషులుగా స్థిరపడ్డాడండి. హల్లెలూయా. అంతే కదండి. కొత్త నిబంధన పుస్తకం, కొత్త నిబంధన, ఇప్పుడు కొత్త నిబంధన మన బైబిల్ అండి. ఆ బైబిల్ సగం సగానికి పైనే పౌలు గారే రాశారండి. హల్లెలూయా. పౌలు గారి పత్రికలు, ఈ అపోస్తులు కార్యాలు కూడా ఆయనే రాసినాయి. కొరింథీ పత్రిక, మొదటి కొరింథీ, రెండో కొరింథీ, తిమోతికి రాసింది. ఎన్ని పత్రికలండి పౌలు గారి చేత దేవుడు రాయించాడు. ఎంత గొప్ప సువార్త అండి. అంతేకాదు, అతనికి మరి మరణమకైన పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా దేవుడు తప్పించాడండి. హల్లెలూయా. ఈరోజు మీరు గుర్తుపెట్టుకోవాలి, ఈ మాటలు మనం వింటాం, ప్రకటిస్తాం, కానీ మనకి ఎదురైనప్పుడు మర్చిపోతూ ఉంటాం. ఇలాంటి సౌలు మనకి ఎదురైనప్పుడు అప్పుడే ప్రార్థిస్తాం, ప్రభా ఇతను సౌలుగా మమ్మల్ని ఎదిరిస్తున్నాడు, మమ్మల్ని దూషిస్తున్నాడు, కించపరుస్తున్నాడు, మమ్మల్ని అవమానిస్తున్నాడు, చంపుతున్నాడు. కానీ ఇతన్ని ఒకరోజు నువ్వు దర్శించి దమస్కు వెళ్ళే మార్గం ఇతనికి చూపిస్తావు. ఇతని బ్రతుకు సౌలుగా ఉన్న బ్రతుకుని అపోషలైన పౌలుగా నువ్వు మారుస్తున్నందుకు నీకు స్తోత్రమని ఈ మొక్క మనం ప్రార్థించలేకపోతున్నామండి. ప్రార్థించడం మానేసి ఎవరైనా మనల్ని గాయపరిచినా దుఃఖపరిచినా వెంటనే ఎక్కడికి పరిగెడుతున్నామంటే పోలీసు వాళ్ళ దగ్గరికి, అధికారాల దగ్గరికి. మీకు ఒకటి చెప్పనా, మొన్న ఎలక్షన్లు జరిగినాయి కదండి. ఎలక్షన్లు జరిగినప్పుడు చాలా మోలీలు జరిగినాయి, మీ అందరికీ తెలుసు ఆ విషయం. న్యూస్ అంతా మనకు అందిస్తుంది కదా. వాళ్ళకే న్యాయం దొరకాల ఎన్నో కోట్లు తిరిగారు, వాళ్ళకే రాజకీయ నాయకులకే న్యాయం లేదండి. పోలీసు వాళ్ళు కూడా కొన్ని కొన్ని జరుగుతూ ఉంటే వాళ్ళకి న్యాయం దొరక్క చాలా చుట్టూ తిరుగుతారు, వాళ్ళకే న్యాయం దొరకట్లేదు. అలాంటప్పుడు మనకెక్కడ దొరుకుతుందండి పోలీసుల దగ్గర న్యాయం? ఆలోచించండి. న్యాయాధిపతి దగ్గరికి చేరినప్పుడే మనకి న్యాయము దొరుకుతుందండి. హల్లెలూయా. ఆనాడు అపోస్తులు, ఆనాడు చెల్ల చెదరు కొట్టబడిన వారు, ఆనాడు ప్రాణాలు పెట్టిన వారు అందరూ కూడా దేవుడు న్యాయాధిపతి అని ఆయన పాదాల చెంతకు చేరి ప్రార్థించారండి. అలా ప్రార్థించిన ప్రతిఫలమే ఈ సౌలు పౌలుగా మారాడండి. దమస్కు వెళ్ళే మార్గం దేవుడు చూపించాడు, తనకు తానే కనపరుచుకున్నాడండి. మనం చేసే పని ఒకటే అండి, ప్రార్థన చేద్దాం. వారి చుట్టూ వీరి చుట్టూ తిరిగితే మనకి న్యాయం దొరకదు. కానీ ప్రార్థన చేసేవాడు ఎన్నడూ ఓడిపోలేదండి. ప్రార్థనకి ప్రతిఫలం లేదని కూడా లేదండి. ఏమంటారు, 100% మనకి ప్రతిఫలం దొరుకుతుందండి. ప్రార్థన చేద్దాం వీరి కోసం, అవసరమైతే ఉపవాసం ఉండి ప్రార్థిద్దాం. మనం ప్రార్థన చేద్దాం, వీరందరూ దేవుడు మారుస్తాడు. ఇది అనుకోవచ్చు, ఇది ఎవరి వల్ల సాధ్యం కాదు, కానీ దేవుడికి సమస్తము సాధ్యమే అండి. హల్లెలూయా. ఒక వ్యక్తి బైబిలే లేకుండా చేద్దాం అనుకున్నాడండి.
ఇప్పుడు మనకు బైబిల్ ఎక్కడి నుంచి వస్తున్నాయండి? ఒకసారి మీరు యూట్యూబ్లో కొట్టండి, ఆ గూగుల్లో సెర్చ్ చేయండి, తెలుస్తుంది. ఎవరైతే ఈ బైబిల్ లేకుండా చేస్తానన్నాడో అతను ఇల్లే ఒక బైబిల్ మిషన్గా మారి ఈ దినం మనకి ఈ బైబిల్ చేతికి వచ్చిందండి. హల్లెలూయా. చాలామంది ఈ మధ్యలో సోషల్ మీడియాలో సాక్ష్యాలు వింటున్నాను. ఒక అతనంతా మరియు ఒక సేవకుని దూషించి హింసించి బైబిల్ కాల్చడం కాదు, పెట్టేస్తే వాళ్ళ ఒక బిడ్డ కూడా చనిపోయిందంటే అండి. వారి బిడ్డ చనిపోయిందని తర్వాత అతను ఏం మాట్లాడంట సేవకుడు. ఉదయాన్నే లేచి యథాప్రకారంగా కాలిపోయిన దాన్ని మరి ఇరుగు పొరుగు వారు అందరూ వచ్చి తుడిసి చేసి అన్నీ చేయగా అక్కడ ఒక ఏ ఆలీలు ఇచ్చిన చీరలతో కట్టి ప్రార్థన చేశారు. ప్రభా, అతను తెలియకే సాతాను క్రియలు చేశాడు, అతన్ని అతని కుటుంబానికి రక్షణ దయచేయని ప్రార్థన చేశాడంట. ఆ తర్వాత పోలీసులు అందరూ వచ్చారంట. ఎలా జరిగింది ఏంటని, ఫైర్ అయిపోయింది ఏంటి అని చెప్పారంట. అతని మీద ఏమీ చెప్పలేదంట. అతడు ఈ సాక్ష్యం విని ఆశ్చర్యపోయి, నేను హింసించానే వెళ్ళి, నా వల్ల ఒక బిడ్డ కూడా చనిపోయిందే, వీరు నా మీద ఇంత కూడా గట్ల దేవుడు ఎంత గొప్పవాడని వీరు రహస్యంగా నన్ను ఏమైనా చేస్తారేమో అని ఆత్మ భయంతో ఉంటే ఒకరోజు ఈ సేవకుడు వెళ్ళి, నువ్వెందుకు భయపడుతున్నావు, దేవుణ్ణి నిన్ను దర్శిస్తాడు, దేవుణ్ణి నమ్ముకో. మా దేవుడు ప్రేమను చూపించే దేవుడు, అసూయను చూపించిన దేవుడు కాదు. మేము మీకంటే గొప్ప ఘోరాల పాపాలు చేసిన వారు. అలాంటి స్థితిలో ఉన్న నన్ను ప్రేమించి ఈ స్థితిలో పెట్టాడు. నిన్ను ప్రేమించడం నాకు సులువే, ఎందుకంటే నన్ను కూడా ప్రేమించాడు దేవుడు, ఆ ప్రేమే నీకు పంచానని చెప్పాడంటండి. హల్లెలూయా. ఆనాటును అతడు రక్షణ పొందుకొని గొప్ప సువార్త ప్రకటిస్తున్నాడంటే అండి. యూట్యూబ్లో కూడా ఉందని సాక్షి మీరు వినొచ్చు. దేవుడు అంత గొప్పగా ఒక్కొక్కరిని వాడుకుంటాడండి, ఎవరినైనా సరే. కానీ మనం చేయవలసిన పని ఒకటే, మనల్ని ఎవరినైనా దూషించినా ఏళన చేసినా మన పని ప్రార్థన చేయడం. ప్రార్థనలోనే గొప్ప విజయం పొందుకుంటామండి. హల్లెలూయా. దేవుడు మనకి చెప్తున్న మాట, మనల్ని చాలా ప్రేమిస్తున్నాడండి. నేను సింహాసనం మీద కూర్చున్నా సరే నేను మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నాను, నా ఉద్దేశాలు మీకు బయలుపరచాలని ఎదురు చూస్తున్నానని దేవుడి దినం చెప్తున్నాడండి. అంతే కాదండి, నేను మీ పట్ల అనుకున్న ప్రణాళికలోకి, పిలుపులోకి తీసుకురావాలని నేను మీ వద్దకి దిగి వస్తున్నానని కూడా చెప్తున్నారు. దేవుడు నిన్ను ఆయన అనుకున్న విధికి తీసుకురావడానికి చాలా దూరం వెళ్తారు. కానీ నువ్వు అనుకోవచ్చు, నేను కోల్పోయాను, నేను అంతటినీ కోల్పోయాను అని అనిపిస్తుంది. అనుకోకు సుమా, ఒకటి నువ్వు గ్రహింపు కలుగుండు, దేవుడు నా పట్ల ఏదో ప్రణాళిక కలుగున్నాడు, ఏదో చేయబోతున్నాడు, దాన్ని నన్ను చూసే కళ్ళు దేవుడు నాకు తెరుస్తాడు అని ఒక విశ్వసించు, నీకు నీవే ప్రకటించుకో. హల్లెలూయా. నిన్ను విమోచ చేయడానికి, పునరుద్ధరించుకోవడానికి ఆయన ఎంచుకున్న పాత్రవి ఇంత గొప్పగా దేవుడు మన పాత్రగా చేసుకున్నందుకు మనం దేవుడికి ఎక్కువగా స్తుతులు చెప్పేవారుగా, ప్రార్థించేవారుగా ఉండాలి తప్ప మరొకటిలాగా ఉండకూడదు. ఆయన నిన్ను ఉన్న స్థానంలోంచి బయటకు తీసుకురావడమే కాదు, నీకు పదోన్నతం ఇవ్వబోతున్నాడు ఆయన. నువ్వు ఏ విషయంలో, నువ్వు ఏ స్థానంలో నువ్వు ఉండిపోయావో ఆ స్థానంలోంచి నిన్ను మార్గం సరళ చేస్తుంచాడు ఆయన. అలాగైన ప్రభావం ఇచ్చి ప్రకాశించేవారుగా నేను చేస్తాను. పౌలు గారు దేవుడు దర్శించకముందు సౌలుగా ఉండి ఎంతోమంది హింసించాడండి. కానీ ఎప్పుడైతే పౌలుగా మారాడో వారందరినీ ప్రభు వైపు నడిపించాడండి. ఊహించలేమండి ఆయన చేసే సేవ. ఆయన ముందు కానీ వెనక్కి కానీ ఎవరూ లేరు. అంత గొప్ప సేవ చేసి ఈరోజు మనం చెప్పుకునేలాగా దేవుడు ఈ జీవగ్రంథంలో లిఖించి చేశాడండి. హల్లెలూయా. అంత గొప్ప సేవ వారి చేత చేయించిన దేవుడు ఈరోజు చేయించరంటారా? వీళ్ళందరి చేత చేయిస్తాడు. నువ్వు ప్రార్థించు, వారందరి కోసం ప్రార్థించు, నీ కోసం నీవు ప్రార్థించు, ప్రార్థన చేయి. దేవుడు ప్రణాళిక కొరకు కనిపెట్టి ఎదురుచూడు. నేను ప్రకాశించి చేయడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు పునరుద్ధరించడానికి. నీవెన్ని రోజులు ఎలాగున్నావో నీకు నీవే పరిశీలించుకుని ఈ దినం సరిచేసుకుని ఆయన రాకడ కొరకు సిద్ధపడు. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ ఈ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.